ఓం శ్రీమాత్రే నమః. నిత్య అర్చనకు స్వాగతం. పూర్వకాలంలో ద్రవిడ దేశంలో ఒక రాజ్యం ఉండేది. ఆ రాజ్యంలోని శివాలయంలో ఒక అర్చకుడు పరమశివుణ్ణి నమ్ముకుని అర్చకత్వం చేస్తూ ఉండేవాడు. ఆ రోజుల్లో అక్కడ చాలా భయంకరమైన కరువు వచ్చింది. ఆ ఊరిలో ఎవరూ బ్రతకలేక ఊరు విడిచిపెట్టి వెళ్ళిపోయారు. ఈ శివాలయంలోని అర్చకుడిని కూడా వచ్చేయమన్నారు. అతను, నేను వెళ్ళిపోతే శివుడికి అన్నం ఎవరు పెడతారు అన్నాడు. ఇది భక్తి అంటే. అందరూ ఊరు వదిలిపెట్టేశారు, ఈయన కూడా వదిలిపెట్టేయచ్చు. కానీ ఈయన బ్రతకడం కాదు, ఆ గుడిలో శివుడు బ్రతకాలి, నేను ఆయనకు అన్నం పెట్టాలి అని ఉండిపోయాడు. ఊరు మొత్తం మీద ఒక్కడే ఉండడం అంటే చూడండి ఎలా ఉంటుందో. కానీ ఆయనకు శివుడున్నాడు, అన్నీ ఆయనకే చెబుతున్నాడు. ఊరు జనం మొత్తం వెళ్ళిపోయారు, నేనొక్కడనే ఉన్నాను, నీకోసమే ఉన్నాను. నేను వెళ్ళిపోతే నీకు ముద్దెవరు పెడతారు? నీకోసమే ఉండిపోయాను. నాకు దొరికితే నీకు సగం పెడతాను, నాకు దొరకలేదనుకో ఇద్దరం పస్తుందాం అని చెప్పాడు. ఈ భక్తికి పరమశివుడు మనసు కరిగిపోయింది. భక్తి అంటే మనసు విప్పి భగవంతునితో మాట్లాడడం, భగవంతునితో ఉన్నది ఉన్నట్లుగా నిజాయితీగా ఉండడమే భక్తి అని పేరు. ఇప్పుడు ఈశ్వరుడి గుండె కరిగిపోయింది. ఒరే, నువ్వొక్కడివే నా కోసం ఉండిపోయావు కదా, సరే నేను ఒక పని చెప్తాను చెయ్యి, చాలా డబ్బులొచ్చే మార్గం చెబుతాను. నేను శ్లోకం ఒకటి రాసిస్తాను. ఈ రాజ్యానికి ఉన్నటువంటి ప్రభువు సాహిత్యమునందు చాలా మక్కువ కలిగి ఉన్నటువంటి వాడు. కాబట్టి ఆయన దగ్గర ఈ శ్లోకం చెబితే సంతోషించి నీకు కానుకలు ఇస్తాడు. నువ్వు ఆ కానుకలు తెచ్చుకుని బ్రతుకు, నాకు నైవేద్యం పెట్టు అన్నాడు. అంటే అలాగే అని అంగీకరించాడు అర్చకుడు. ప్రభువు దగ్గరకు వెళ్ళాడు. వెళ్ళి పరమశివుడు రాసిచ్చినటువంటి పత్రాన్ని తీసి ఆ పద్యాన్ని చదివాడు. అందులో ఇలా ఉంది: పార్వతీదేవి యొక్క కేశపాసము సహజమైనటువంటి సువాసనతో కూడి ఉంటుంది. ఏనుగు నడక కలిగినటువంటి పార్వతీదేవి యొక్క కేశపాసము సహజమైన సుగంధము కలిగినది అని పద్యం చెప్పాడు. ఆ ఆస్థానంలో నక్కీరుడని ఒక ఆస్థాన కవి ఉండేవాడు. ఆయన అక్కడ కూర్చుని ఉండగా ఈయన పద్యం చదివాడు. చదివితే ప్రభువు సంతోషించాడు. కానీ నక్కీరుడు లేచి అన్నాడు, తప్పు, ఇది చెప్పరాదు. ఒక కవిత్వం చెబితే దానికొక నియమం ఉంటుంది. ఏది సహజంగా ఉంటుందో అదే చెప్పాలి. అసహజంగా ఉండేది ఏదీ చెప్పకూడదు. వెంట్రుకలకు సహజ సువాసన ఉండడం ఏమిటి? నువ్వు ఇలా రాయవచ్చా అన్నాడు నక్కీరుడు. పాపం, ఈయనేమో శివాలయంలో అర్చకుడు, కవిత్వం రాదు ఏమీ రాదు. నక్కీరుడంతటి వాడు పైకి లేచి గద్దించేటప్పటికి హడలిపోయాడు. హడలిపోయి కాళ్ళ మీద పడి నమస్కారం చేసి అన్నాడు, ఓ ఉత్తములారా, నేనేమీ రచించలేదు, నాకు తెలియదు. అన్నం లేదని ఏడుస్తుంటే శివయ్యే నాకిది రాసి పంపాడు. రాజు డబ్బిస్తాడు అని చెప్పాడు. వచ్చాను, చదివాను అన్నాడు. నేను ఇది రాయలేదు, ఈ తప్పు నాకు తెలియదు, నన్ను మన్నించండి మహాప్రభో అని ఏడ్చాడు. ఏడ్చి నేను వెళ్ళిపోతాను అన్నాడు.
పో అన్నారు. తిరిగి వచ్చేశాడు. అందరూ వదిలిపెట్టేస్తే నమ్ముకుని గుడిలో ఉన్నాను, నాకు దొరికితే నీకు పెడతానన్నాను. పోన్లే, మర్యాద చెయ్యకపోతే పీడా పోయేది, అవమానం చేయించాడు ఇలాంటి పద్యం రాసిచ్చి అన్నాడు. గాని గుడికెళ్ళడం మానలేదు. వెళ్ళి మనసులో కోపం, ఏం చేస్తాడు, శివపూజ మానలేడుగా. అలాగే కోపంతో చేతిలో పాత్ర పట్టుకుని నమ సోమాయ చ రుద్రాయ నమ స్కాందాయ చ అరుణాయ చ గొప్ప పద్యం రాశావు అని నీళ్లు పోస్తుంటే శివుడు బిక్క బిగిసిపోయి అలా ఉండిపోయాడు. అభిషేకం చేయించుకుని, నువ్వు పెట్టకపోయినా నేను పెట్టాలి కదా, తిను అంటూ ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యాయాయ స్వాహ అంటుంటే ఆయన అన్నాడు, ఎందుకయ్యా అంత కోపం, ఏమైంది అన్నాడు. ఏమీ తెలియని వాడిలా అడక్కు, నువ్వు సర్వజ్ఞుడివి, నీకు తెలియంది ఏమీ లేదు. ఎంత గొప్ప పద్యం రాశావు, మీ ఆవిడ వెంట్రుకలకి సహజ సువాసన. నక్కీరుడు నిలదీశాడు. ఏమిటి కవిత్వం అన్నాడు. సిగ్గు చేటై తిరిగొచ్చాను అనేటప్పటికి శివుడన్నాడు, వాడెవడు నేను రాసిన కవిత్వంలో తప్పు పట్టగలిగినటువంటి మొనగాడా, నేనే వెళతాను అన్నాడు. ఒక బ్రాహ్మణుడి వేషం వేసుకున్నాడు, ఒక తలపాగా చుట్టుకున్నాడు. రాజుగారి సభలోకి వెళ్ళాడు. వెళ్ళేటప్పటికి అందరూ చూసి చాలా వర్చస్సుతో ఉన్నాడు అనుకున్నారు. చాలా కోపంతో ఉన్నాడు శివుడు. శివుడు నిలదీశాడు, ఏరా, నేను అద్భుతమైన కవిత్వం ఒకటి రాసి పంపించాను, ఈ నక్కీరుండు తప్పు పట్టాట, అవతలివాడి పద్యం రాయడం ఏంటి అని కేవలం అసూయతో పద్యంలో తప్పు పట్టుకున్నట్ట. ఏది పద్యంలో తప్పెక్కడుంది చెప్పండి? లక్షణంలో తప్పుందా, అలంకారంలో తప్ప, పదబంధంలో తప్ప, రసభంగం అయిందా? ఏది తప్పు చెప్పు అన్నాడు. రాజు తెల్లబోయాడు. ఈయనెవడు వచ్చాడు? ఓహో, ఆ కవిత్వం రాసినవాడు ఈయనేనేమో, శివుడన్నాడే, ఈయనేంటిలా ఉన్నాడు అనుకున్నాడు. ఈలోగా నక్కీరుడు గబాలును లేచాడు. తన పేరు కదా ఎత్తాడు అందుకని లేచి అన్నాడు, ఏమిటయ్యా నువ్వు మాట్లాడేది? కవిత్వం రాశావా? పద్యం రాసి పంపావా? కొండకు పుట్టినటువంటి తల్లి కాబట్టి ఎత్తి పొడిచాడు. ఆవిడ పార్వతీదేవి కాబట్టి ఏమో ఆవిడ వెంట్రుకలకు సువాసన ఉందేమో. భూమి మీద ఏ ఆడదాని జుట్టుకి సువాసన ఉండదు. ఆకాశంలో పువ్వు ఉందంటే ఎవడయ్యా నమ్ముతాడు? కనబడుతుందా ఎవరికైనా? ఎవడైనా అనుభవించింది ఉంటే చెప్పు, మేమెవరం చూడలేదు వాసన. నువ్వేదో రాసి పార్వతీదేవి కేశపాసం అంతా చాలా సువాసనంగా ఉంటుంది అంటే ఎలా ఒప్పుకుంటాం? మా కంటితో చూడనిదే సత్యమని అంగీకరిస్తామా ఏమి? తప్ప తప్ప అని పది మాటలు అడుగుతున్నావు, తప్పే అన్నాడు. అనేటప్పటికి శంకరుడన్నాడు, పార్వతీదేవి కేశపాసమునకు సుగంధం ఉందో లేదో చెప్పగలిగినటువంటి వాడు ఒక్క శంకరుడే. నేను చూస్తాను కాబట్టి ఆ కేశపాసం యొక్క సువాసన కాబట్టి నేనే రాసింది, నేనే చూశాను కాబట్టి నువ్వు నమ్మవా? నేను శివుణ్ణి అని చెప్పడం కోసం ఒక్క నక్కీరుడికి కనపడేటట్టుగా మూడో కన్ను చూపించాడు. చూపిస్తే అహంకారం అండి నక్కీరుడికి.
తనకొచ్చిన నాలుగు పద్యాలే గొప్ప అనుకున్నాడు. పరమశివుడంతటి వాడు మూడవ కంటితో త్రయంబకుడి ఎదురుగా కనబడితే ఆయనే సుగంధి. ఒకసారి మహాదేవుడి కాళ్ల మీద పడితే ఏ స్థితి పొందేవాడో. ఆయన అన్నాడు, మూడో కన్ను కాదు, నీ తల చుట్టూ కళ్ళు చూపించినా నువ్వు చెప్పిన పద్యం తప్పే అన్నాడు. అహంకారం చూడండి ఎలా ఉంటుందో. అన్ని విద్యలకు ఆలవాలమైనటువంటి శంకరుడే వచ్చి చెబితే ఎందుకొచ్చిందిరా? మహానుభావుడు చెబుతున్నాడు, ఏమో నా తల్లి కేశపాసములకు సుగంధం ఉండి ఉండవచ్చు. ఆ అనుభవము నేను అలా అమ్మ కేశపాస దర్శనం చేయగలిగినటువంటి భాగ్యాన్ని శంకరా నాకు కూడా కృప చెయ్యి అని పాదాల మీద పడాలి. తన విద్యతో వాదన చేస్తున్నాను అనుకున్నాడు. నీ తల చుట్టూ కళ్ళు చూపించినా నీ పద్యం తప్పే అన్నాడు. వెంటనే శంకరుడు అన్నాడు, నీవు కుష్ఠివ్యాధి చేత భయంకరముగా పీడించబడదువుగాక. ఉత్తర క్షణంలో ఒళ్ళంతా వివర్ణమై కుష్ఠివ్యాధి బయలుదేరింది. ఇప్పుడు పరమశివుడి కాళ్ల మీద పడ్డాడు. అయ్యయ్యో తండ్రి, వచ్చిన నాలుగు ముక్కలకి కన్ను మిన్ను కానక అహంకారంతో ప్రవర్తించాను. ఖచ్చితంగా జగదంబ యొక్క కేశపాసము సుగంధభరితమై ఉంటుంది. నన్ను అనుగ్రహించి నాకు క్షమాభిక్ష పెట్టు అని ఆయన కాళ్ల మీద పడ్డాడు. శివుడన్నాడు, నువ్వు కైలాస పర్వత శిఖర దర్శనం చేస్తే నీ యొక్క పాపం పోయి ఆరోగ్యం కలుగుతుందని అంతర్ధానమయ్యాడు. ఇప్పుడు ఈ కుష్టి వ్యాధితో బయలుదేరాడు. ఉత్తర భారతానికి నడిచి వెళుతూ కైలాసం కనపడక కుష్ఠవ్యాధి పెరిగి వేళ్ళు కాళ్ళు ఊడిపోయి ఏడుస్తుంటే ఆనాడు సుబ్రహ్మణ్యుడు ప్రత్యక్షమయ్యాడు ఒక చెట్టు క్రింద. ఓరి పిచ్చాడా, మా నాన్న హృదయం నీకు ఇప్పటికీ అర్థం కాలేదు. కైలాసం అంటే కుష్ఠవ్యాధితో అక్కడికి వెళతావా? దక్షిణ కైలాసం కాళహస్తి, కాళహస్తి శిఖరం చూడమన్నారు రా మా నాన్నగారు అని చెప్పి కాళహస్తి శిఖరం చూపించాడు. వెంటనే కుష్ఠవ్యాధి పోయింది. అక్కడే ఉన్నటువంటి పాతాళగంగలో స్నానం చేసి శంకరుడి మీద ద్రవిడ భాషలో ఆయన బ్రహ్మాండమైన కావ్య రచన చేశాడు. కాబట్టి అమ్మవారి యొక్క కేశపాసమునకు సహజమైనటువంటి సుగంధం ఉంటుంది అని పెద్దలు ధ్యానంలో అనుభవించారు. శ్రీమాత్రే నమః.